ఇక ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ చూద్దాం ఒకసారి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓరాఓరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మేము కూడా ఒక 3 రోజులు తిరుగుతూ ఉన్నాం అక్కడ కరీంనగర్లో. అసలు ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు చూద్దాం ఒకసారి. ప్రధానంగా మీకు అభ్యర్థులు అందరూ తెలిసే ఉంటుంది. ఇక బీజేపీ పార్టీ నుంచి అంజిరెడ్డి గారు ఎస్ఆర్ అనే ట్రస్ట్ పెట్టిండు. చాలా పేద విద్యార్థులు కూడా చదివిస్తూ ఉంటాడు. ఎన్నో సేవాభావాలు ఉన్న వ్యక్తి అంజిరెడ్డి గారు. చాలామంది అక్కడ చెప్తూ ఉంటారు. అట్లా దాంతోపాటు మీకు తెలుసు, కాంగ్రెస్ అధికార పార్టీ నుంచి నరేందర్ రెడ్డి గారు, ఏదైతే ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారు ఉన్నారో, ఈ నరేందర్ రెడ్డి మీద చాలా వ్యతిరేకత ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. మీరు చూసే ఉంటారు. ఏదైతే నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆఫీస్ నుంచి స్వయంగా గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఫోన్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేస్తూ ఉంటే, సార్ మాకు ఎన్నడూ అందుబాటులో లేని వ్యక్తి ఆయనే, మేము ఓటేసి గెలిపిస్తే మాకెక్కడ అందుబాటులో ఉంటాడు సార్, మాకు ఫీజులు కడితేనే మాకు దొరకలే, మా పేరెంట్స్కి దొరకలే అని చెప్పి చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. మీరు చూసే ఉంటారు. ఒకసారి మీకు ఒక ఆడియో వినిపిస్తా. అయ్యో, ఈ రకంగా సోషల్ మీడియాలో ఈయనది ఇంటూ సింబల్ పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఒక టెక్స్ట్ మెసేజ్ కూడా పెట్టారు. సార్ నా కూతురును మా చెల్లెని తల చదివిస్తే 20,000 రూపాయలు అడ్మిషన్ ఫీజు తీసుకున్నాడు, తీసుకొని 4 నెలల నుంచి దింపింది సార్ నరేందర్ రెడ్డి. మేము ఫోన్ చేస్తే ఈ క్యాంపస్లో ఉన్నా అంటాడు, ఒకసారి ఇంకో మళ్ళీ ఫోన్ చేస్తే ఇంకో వేరే క్యాంపస్కి వచ్చిన ఇప్పుడే అని ఇట్లా 4 నెలల నుంచి దింపిండట. తింపి తింపి లాస్ట్కు 6,000 రూపాయలు ఏమో కట్ చేసుకుని మిగతా పైసలు ఇచ్చిండట అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుంటే. మరి ఆ కోపం వాళ్ళకు ఉన్నదా పేరెంట్స్కి? ఇప్పుడు దానిలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఎవరు ఓటేస్తారు? అదే కాకుండా మేము ఎక్కడైతే ఇక్కడ కరీంనగర్ సంబంధించి అంబేద్కర్ స్టేడియం కావచ్చు, ఆ ఎల్ఎండి డ్యామ్ కావచ్చు, ఆ వాకర్స్తోని ఆ గ్రాడ్యుయేట్స్తోని అక్కడ కోచింగ్ తీసుకునే పిల్లలతో తిరుగుతూ ఉంటే చాలామంది ఇదైతే ఘోరం అనిపించింది నాకు. నరేందర్ రెడ్డి గారి దగ్గర పనిచేసే వాళ్ళు చెప్తా ఉన్నారు, నరేందర్ రెడ్డి సార్కు మేము ఓటు వేయమని చెప్పి వాళ్ళే చెప్తారు. సార్ ఘోరంగా టార్చర్ ఉంటుంది సార్, ఘోరంగా టార్చర్ పెడతాడు, అసలు మేమే గెలిపియము ఆయనను, మేమే ఓటు వేయమని చెప్పి ఈయన దగ్గర పనిచేసే వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇక నరేందర్ రెడ్డి పరిస్థితికి ఇట్లా ఉంది. ఒకసారి మీకు ఆడియో కూడా వినిపిస్తా, ఎట్లా వైరల్ అవుతుందో ఒకసారి ఈ ఆడియో వినండి.
సార్, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన doctor V Narender Reddy sir office నుండి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
సార్, ఫిబ్రవరి 27 రోజు జరిగే పోలింగ్లో doctor V Narender Reddy sir గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
లేదమ్మా, ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఆయన నరేందర్ రెడ్డి గారి ఓటమి కోసమే మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఆ కాలర్తో చెప్తా ఉన్నాడు.
సార్, ఎందుకు సార్?
వారు కేవలం వారిది కాలేజీ ఉన్నది కదా,
Yes sir.
ఏం కాలేజీ?
Alphores junior college.
అందులోనే మా కూతురు చదివింది. మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదన్నా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం అని 4 సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ చేయలే.
ఇయ్యడు,
సార్ ఛాంబర్లోకి మమ్మల్ని రానియలే.
నువ్వు కన్సీజన్ అడుగుతావు కదా.
ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు 10 రూపాయలు డిస్కౌంట్ ఇయ్యలే. హలో,
సార్ వింటున్నా.
ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తారు తప్ప రాజకీయంకు పనిచేయడు.
ఇక వీళ్ళే చెప్తా ఉన్నారు ఆయనను గెలిపియో మేమని చెప్పి కంకణం కట్టుకున్నాం, ఆయనను ఓడగొట్టాలని చెప్పి తిరుగుతూ ఉన్నాం అని చెప్పి అక్కడ చదువుకున్న విద్యార్థులు, ఆయన దానిలో పని చేసిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. పాపం టీచర్లను దింపుతా ఉన్నాడు సర్వేల కోసం తిరగండి అని చెప్పి అంత టార్చర్ చేస్తున్నాడట. సో ఓవరాల్గా మీరు చూసుకున్నట్టయితే బీజేపీ పార్టీ నుంచి అంజిరెడ్డి, కాంగ్రెస్ అధికార పార్టీ నుంచి నరేందర్ రెడ్డి, అట్లే మీకు ప్రసన్న హరికృష్ణ కూడా తెలిసే ఉంటుంది, ఆల్రెడీ కోచింగ్ సెంటర్లు పెట్టిండు. ఆ విజేత బుక్స్ అని కూడా ఆ గ్రూప్ 1 గ్రూప్ 2 విద్యార్థులకు ఆ క్వశ్చన్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది సేల్ చేస్తూ ఉంటారు. ఒక్క రూపాయికి ఏదో యాప్ పెట్టి, అది నాకు తెలిసి ఒక 15,000 20,000 ఉంటుంది అలా కోచింగ్ తీసుకోవాలంటే, యాప్ ఫ్రీగా ఒక్క రూపాయికి మాత్రమే పిల్లలకు కోచింగ్ ఇస్తూ ఉన్నాడు. ప్రసన్న హరికృష్ణకు చాలా నాకు తెలిసి మంచి పేరు ఉంది ఇక కరీంనగర్ టౌన్లో. హరికృష్ణ పేరు చాలా మంది చెప్తా ఉన్నారు. అంటే ఇంకా వేరే కాడ మెదక్లో అయితే నాకు తెలిసి ఇక్కడ సిద్దిపేట మెదక్లో అంజిరెడ్డి బీజేపీ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు కూడా బీజేపీ పార్టీకే ఓటేద్దామని ఉన్నారు. నేను అక్కడ తిరిగిన బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. సో బీజేపీకే ఓటేద్దాం అన్నట్టు ఉన్నారు. సో ఇక్కడ మెదక్ కావచ్చు, ఇటు ఆదిలాబాద్ కావచ్చు, సో కరీంనగర్లో టౌన్లో కొంచెం ఉంటుంది అంజిరెడ్డి గారికి. ఇక నరేందర్ రెడ్డి గారికి అయితే ఎక్కడా లేదు నాకు తెలిసి, ఎక్కడ ఇదే నెగిటివ్ ఉంది. సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతూ ఉంది. ఆయన చెప్తారు ఎందుకు ట్రోల్ చేస్తూ ఉన్నారు, నా ఓటమిని భరించుకోలేక ట్రోల్ చేస్తూ ఉన్నారు. పాపం జెన్యున్గా మాట్లాడుతూ ఉన్నారు. మీ కాలర్స్ ఫోన్ చేస్తేనే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీరే విన్నారు, అవి మీరు కూడా చూసే ఉంటే చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు ఆయన గురించి. సార్ మా ఫీజుల రూపంలో మా రక్తం తాగింది ఆయన, కనీసం ఎన్నడూ కలవనట్టు వ్యక్తి, మీ ఓటేసి గెలిపిస్తే మా పిల్లలకు చదువుకునే పిల్లలకు ఏం న్యాయం చేస్తారు సార్ ఆయన, ఇప్పుడే అధికార పార్టీలో ఉన్నాడు కదా, ఏం ప్రశ్నించడు అని చెప్పి చాలామంది అంటా ఉన్నారు. ఏది ఉన్నా కూడా ఇక వీళ్ళిద్దరి మధ్య బీజేపీ అంజిరెడ్డి కావచ్చు, అట్లే ప్రసన్న హరికృష్ణ, వీళ్ళిద్దరి మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. ఎవరు బయటపడ్డా తక్కువ మెజారిటీతో బయటపడతారు. సో ఇది ఫైనల్గా కరీంనగర్ ఎమ్మెల్సీకి సంబంధించి. Thank you.